హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పొద్దు పొద్దున్నే లేచాము. ఇగోండి ఈరోజు వర్షం పడేలాగుంది. పొద్దున్నే చూడండి వాతావరణం అంతా చల్లగా ఉందన్నమాట. అందుకని కొంతసేపు బయట కూర్చున్నాను ఫ్రెండ్స్. 6కే లేచాము. ఇక మా అబ్బాయి మొహం కడుక్కుంటున్నాడు. ఇంక మేమేమో కాస్త చల్లగా ఉంది వాతావరణం బయట కుర్చీలు వేసుకొని కూర్చున్నాం ఫ్రెండ్స్. మా అబ్బాయి నేను. మా వారేమో పనికి వెళ్ళిపోయారు, వాళ్ళ హౌస్ క్లీనింగ్ వర్క్ ఉందని తెనాలి వెళ్ళారనమాట. ఇంకా ఏదన్నా కూరగాయలు కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏమన్నా తీసుకొద్దామని ఇద్దరం బయటికి వెళ్తున్నాము. ఇగోండి వాతావరణం ఎలా ఉందో, చల్లగా మబ్బులన్నీ పట్టేసి ఉన్నాయి అన్నమాట. బాగా వర్షం పడేలాగుంది, జల్లు పడుతుందన్నమాట. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా ఫ్రెండ్స్? వర్షాలు పడితే కామెంట్ చేయండి. మాకైతే జల్లు పడతా ఉంది అప్పుడప్పుడు. ఇగోండి మా అబ్బాయి చూడ ఆటలు చూడండి, నాతో పాటు రాకుండా ముందు వెళ్ళిపోయి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది అండ్ మరికొంతమందికి మా ఛానల్ షేర్ అయ్యిద్ది అనమాట. అందుకని తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇగోండి ఇవన్నీ బ్లూ కలర్లో ఉన్నాయని డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఉన్న ఓపెన్ ప్లేస్ మాత్రం పిల్లలు ఆడుకోవటానికి పార్క్ లాగా అనమాట. ఇటువైపు ఏమో పసుపు కలర్ ఉంటాయి, అవేమో సింగిల్ బెడ్రూమ్స్ అనమాట. దేనికి అవి సపరేట్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇగోండి అలా వెళ్తూ ఉన్నాం ఇద్దరం కలిసి. కూరగాయలు ఏమన్నా తీసుకుందాం, లేకపోతే చికెనో మటనో తెద్దామని వెళ్ళాము. చికెన్ కాదులేండి, మటన్ తెద్దామని వెళ్ళాము. కానీ ఏం చేస్తాం, మటన్ లేదు, అయిపోయిందంట. ఇంక అందుకని వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. వీడియోలో మీకు ముందు కనిపిస్తుందిలేండి. ఈరోజు క్లీనింగ్ కూడా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మొన్న బూజు దులిపాము, పోయిన నెలలో సెకండ్ సాటర్డే రోజు బూజు దులిపాము, అయినా కానీ మళ్ళీ బూజు వచ్చిందనమాట. ఇగోండి చూడండి మబ్బులు ఎలా పట్టినాయి, వర్షం వచ్చేలాగుందనమాట. జల్లు పడతా ఉంది, గొడుగేసుకొని వెళ్ళాము. ఇగోండి వాటర్ ట్యాంకీ, దీనిలోంచే మాకు వాటర్ వస్తుంది అనమాట. ఇగోండి ఇవన్నీ డబుల్ బెడ్రూమ్స్, బ్లూ కలర్లో ఇవన్నీ. ఇంక ఇటువైపు ఈ ఎల్లో కలర్లో ఇటువైపు ఉన్నాయేమో సింగిల్ బెడ్రూమ్స్ అనమాట. ఇవి మా అపార్ట్మెంట్స్. చూడండి మబ్బు ఎంత నల్లగా పట్టేసిందో. ఇంకిద్దరం అమ్మ కొడుకులు మెల్లగా వెళ్తూ ఉన్నాం, చల్లటి గాలిని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. ఫ్రెష్ ఎయిర్, ఈ వర్షం వచ్చేటప్పుడే మాత్రమే చల్లటి గాలి, మట్టి వాసన బాగా వస్తాయి కదండి. విడప్పుడు కన్నా కూడా మట్టి వాసన వస్తే భలే ఉండిద్ది, స్మెల్ మాత్రం తినాలనిపిస్తుంది. చిన్నప్పుడైతే పొలాల్లో నల్లమట్టి తినేవాళ్ళము, మా మామయ్య వాళ్ళకు ఉండేది నల్లమట్టి, తినేవాళ్ళం అనమాట.
వర్షం పడినప్పుడు స్మెల్ బాగా వస్తుంది కదా. ఇదిగోండి ఇంక నేను వెనక వస్తుంటే మా అబ్బాయి ముందు వెళ్తా ఉన్నాడు అనమాట. ఎంతసేపు నడుస్తావు నడు అన్నాడు. వెళ్ళాం కానీ ఇంక మటన్ లేదంట, అయిపోయింది. ఇంక చిక్కుడుకాయలు అవి తీసుకొచ్చి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంక వచ్చిన తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఫ్యాన్లకి కొంచెం డస్ట్ పట్టింది, గదుల్లో కూడా ఇంకా అక్కడక్కడ బూజు ఉంది మూలల్లో. ఇంకా వాళ్ళు దులుపుతా ఉన్నారు, నేను మాత్రం వీడియో తీస్తున్నాను. నాకు అందదు కదా ఫ్రెండ్స్, స్టూల్ వేసుకున్నా నాకు అందవు ఆ ఫ్యాన్లు అవి క్లీన్ చేయడానికి. ఇంక అందుకని మా అబ్బాయి వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళకు కూడా పని వచ్చింది కదా ఫ్రెండ్స్. మగపిల్లలు ఆడపిల్లలు అని తేడా లేకుండా ఈ రోజుల్లో అన్ని పనులు అందరికీ నేర్పించాలన్నమాట. రేపు జాబ్ చేసే వైఫ్ వచ్చింది అనుకోండి, ఇంట్లో హౌస్ వైఫ్ అయితే పర్వాలేదు, తన పని తనే చేసుకునేది. జాబ్ చేసే అమ్మాయి వచ్చింది అనుకోండి కుదరదు కదా, అప్పుడు చెరొక పని చేసుకుంటే తప్పే ఉంది చెప్పండి. ఈ రోజుల్లో ఇద్దరు సమానమే అనమాట, అమ్మాయిలు అబ్బాయిలు చెరొక పని చేసుకోవాలి. ఇంక అందుకని వీళ్ళకి కూడా నేను అన్ని పనులు నేర్పిస్తాను అనమాట. వంట కూడా కొంచెం కొంచెం చేస్తారు, దోశలు వేయటము, అన్నం వండడం, ఎగ్ ఫ్రై. కాకపోతే అన్నం వండేటప్పుడు ఎన్ని నీళ్ళు పోయాలనేది కొలత తెలియదు అనమాట వాళ్ళకి. కొలత మనం చెప్తే వాళ్ళు చేస్తారు. ఇంకా పై బూజు దులిపేసేసి ఇగోండి ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి ఊడుస్తుంది ఇల్లంతా నీట్గా, ఊడ్చి తుడుచుకోవాలి. ఆ డస్ట్ అంతా పడింది కదా కింద, ఇంక అందుకని ఊడ్చేస్తూ ఉంది. ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే డస్ట్ ఎక్కువైపోయి దోమలు వస్తూ ఉంటాయి అన్నమాట. శుభ్రంగా పెట్టుకోవాలి, లేకపోతే మా వారు అస్సలు ఊరుకోరు ఫ్రెండ్స్. కొంచెం డస్ట్ ఉన్నా కానీ ఏంటి దుమ్ము శుభ్రం చేయండి, ఏం చేస్తున్నారు ఇంట్లో అని అరుస్తారన్నమాట. ఆయనకి నీట్గా ఉండాలి, దుమ్ము ఉంటే మాత్రం అస్సలు ఊరుకోరు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఊడ్చేసి కసువంతా చాట్లోకైతే ఎత్తేసింది అనమాట మా అమ్మాయి. నాకు ఈ 4 రోజులు కాస్త పనుల్లో సాయంగా ఉంటుంది. ఇంక 4 రోజులు పోతే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిద్ది. ఇంకా నీళ్ళు పోసి హాల్ అయితే కడిగేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ఫ్యానులది బూజు బూజుగా ఉండిద్ది, జిడ్డు జిడ్డుగా ఉండిద్ది కదా, ఇంక అందుకని చెప్పి నీళ్ళు పోసి వైపర్తో లాగేస్తున్నారు. ఈ వైపర్ మొన్న కొన్నాను ఫ్రెండ్స్, 100 రూపాయలు అనమాట. 150 చెప్పి 100కి ఇచ్చారు. మాకు అన్నీ ఇళ్ళమ్మట వస్తున్నాయి కానీ ఒక మాకు నీళ్ళ ప్రాబ్లమే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళు మాత్రమే కొంచెం ఇబ్బంది, సరిపడా నీళ్ళు మాత్రం ఇవ్వట్లేదు. ఇంక మా అబ్బాయి వైపు నేను బకెట్తో పోస్తే ఇంక మా అబ్బాయి అన్ని వైపర్తో లాగేస్తున్నాడు. మా వైపర్తో లాగేస్తే తొందరగా అయిపోయిద్ది కదా ఫ్రెండ్స్, కడగటం ఈజీగా ఉండిద్ది అనమాట. మాపుతో తుడిచినా అంత నీట్గా ఉండదు కానీ కడిగితేనే నీట్గా ఉండిద్ది ఇల్లు. తెల్ల బండలు కదా ఇంకా బాగుంటాయి అన్నమాట, అద్దంలాగా ఉంటాయి. ఇంక అంతలో ఇగోండి కుర్చీలు ఆయన వచ్చాడనమాట. మా ఇంట్లో ఒక కుర్చీయే ఉంది, ఎవరన్నా వస్తే కూర్చోడానికి కుర్చీలు లేవు అనమాట. ఇంక అందుకని చెప్పేసి బేరం ఆడి మూడు కుర్చీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒకటి ఉంది కదా అని చెప్పేసి 3 తీసుకున్నాను కుర్చీలు, బేరం ఆడాను అనమాట. ఆయన ఒక్కొక్కటి 500 చెప్తున్నాడు. ఇంకా బేరం ఆడి 4 కుర్చీలు 1000 రూపాయలకి బేరం ఆడి 3 తీసుకున్నాను అనమాట. పర్వాలేదు, బాగున్నాయి కుర్చీలు కూడా, మందంగానే ఉన్నాయి, తీసుకోవచ్చు, not bad, గుడ్గానే ఉన్నాయి అన్నమాట.
మనం బజార్కి వెళ్ళి ఆటోలో వేసుకొని తెచ్చే రేటు పెడితే ఛార్జీలు అవుతాయి కదా, ఆ రేటు పెడితే ఇంక ఇంటి దగ్గరే తీసుకోవచ్చు అని 250 ఫ్రెండ్స్ కుర్చీ రేటు పడింది, 250 పడింది. మందంగా బాగున్నాయి అన్నమాట. మనం బయటకు వెళ్ళి కొనుక్కొచ్చినా కానీ ఆటో ఛార్జీలు అవుతాయి కదా, ఇంక అందుకని ఇళ్ళమ్మట వచ్చినాయి కదా అని తీసుకున్నాను. ఇగోండి ఇంకా చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. మా అబ్బాయి వాళ్ళు తెచ్చారులేండి, నేను కాదులేండి, వాళ్ళే వెళ్ళి తెస్తారు ఎక్కువ పర్సెంట్. కొట్టుకెళ్ళి కూరగాయలు అవన్నీ స్లిప్లో రాసిస్తాను. ఇంకా అప్పుడప్పుడు నేను వెళ్ళి తెస్తాను అనమాట. వాళ్ళు మేము వెళ్ళము అన్నప్పుడు ఒక్కోసారి వాళ్ళు కూడా బద్దకిస్తారు కదా, మేము వెళ్ళం నువ్వే తెచ్చుకో మమ్మీ అన్నప్పుడు మాత్రం నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా తెచ్చి మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి ఒలుచుకొని ఇగోండి ఇంకా ఉడకబెడుతున్నాను అనమాట. పీసులన్నీ తీసేసి ముక్కలు ముక్కలుగా ఒలుచుకొని ఇగోండి అవి మునిగేంత వరకు నీళ్ళు పోసి పసుపు ఉప్పు వేసి ఉడకబెడతాను ఫ్రెండ్స్. ముక్కలకు ఉప్పు పట్టాలి కదా, లేకపోతే చప్పగా ఉండిద్ది. ఉడకబెట్టిన తర్వాత ఇగోండి ఇంకా తాలింపు వేసుకున్నాను. ఆయిల్ పోసాను, 4 స్పూన్ల ఆయిల్. దీనికి ఫ్రై కొంచెం ఎక్కువే పట్టిద్దిలేండి, ఒక 5-6 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ కాగిన తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. అవి వేగిన తర్వాత ఇగోండి చిక్కుడుకాయలు వేసుకోండి. ఇందులోకి మసాలా అనమాట. ఇగోండి ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఏమేమి మసాలా వేస్తానో అది కూడా మీకు చూపిస్తాను. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రై మాత్రం. ఇగోండి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూను పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఫ్రై బాగుంటుంది ఫ్రెండ్స్, మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇగోండి ఇందులోకి వేయించిన శనగపప్పు అయినా వేసుకోవచ్చు, పల్లీలైనా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసి మిక్సీ పట్టాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, వేయించిన శనగపప్పు అయినా పల్లీలైనా వేసుకోవచ్చు. నేను పల్లీలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టి వేసాను అనమాట. అందులో కొంచెం కారం కూడా వేసి కలిపాను అనమాట. సాల్ట్ ఇందాక వేసాను కదా ఫ్రెండ్స్, ఒకసారి చూసి చాలకపోతే కలుపుకోవచ్చు అనమాట. దీన్ని ఇంకంతా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, కొత్తిమీర వేసుకొని. ఇదిగోండి ఇంకా తర్వాత ఇక శారీ ఒకటి ఉంటే ఇంకా అంచులు అవి కుట్టి ఫాల్ అది వేసుకుంటున్నాను అనమాట. మా చెల్లి ఇచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గర వాసవి కాంప్లెక్స్ అని ఉంటుంది, శారీస్కి తక్కువ రేట్లో ఉన్నప్పుడు వెళ్ళి తను కొనుక్కొచ్చుకునేది అనమాట. కొనుక్కొచ్చుకుందంట, నాకు ఒకటి ఇచ్చింది మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ముక్కల చీర అనమాట, 2 ముక్కల చీర తక్కువకు వస్తాయి అనమాట అక్కడ. వాళ్ళకి తెలుస్తుంది కదా, తను మిషన్ కుట్టిద్ది కదా, దారాలకి లైనింగ్ ఫాల్స్కి వాటికి వెళ్ళినప్పుడు తక్కువలో ఉంటే చెప్తారు వాళ్ళు, తను అప్పుడు తెచ్చుకునిద్ది అనమాట. అలానే ఈ చీర తెచ్చిందంట, నాకు ఇచ్చిందనమాట ఈ చీర. ఇంకా దానికి అంచులు కుట్టేసి అంచులు కుట్టి ఫాల్ అది వేస్తున్నాను అనమాట. మాకు ఇక్కడ దొరకవులేండి ఫాల్స్, దారాలు ఇవి మాత్రం దొరకవు ఈ ఏరియాలో, ఇంకా అంత డెవలప్ అవ్వలేదు. మిషన్ కుట్టే వాళ్ళు అయితే ఉన్నారండి ఇక్కడ, చాలామంది ఉన్నారనమాట మిషన్ కుట్టేవాళ్ళు. మేము కూడా ఏదో ఒకటి షాప్ లాంటిది పెట్టుకోవాలనుకుంటున్నాము. ఏం పెట్టాలనేది నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే ఏదన్నా సజెస్ట్ చేయండి. మా ఏరియాలో ఎలాంటిది కొట్టు పెట్టుకుంటే డెవలప్ అయ్యిద్ది అనేది సజెస్ట్ చేయండి మీకేమన్నా ఐడియా ఉంటే. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ టిఫిన్ బండ్లు, కిచిడి, చిల్లర కొట్టు, పాల కొట్టు కూడా ఉంది, సంగం డైరీ వాళ్ళే పెట్టేశారు. కూరగాయల బండ్లు ఉన్నాయి అన్నమాట. ఇంక ఏం పెట్టాలనేది నాకు ఐడియా రావట్లేదు. ఆ మిషన్ ఇప్పుడు అందరూ కుడుతున్నారు ఇళ్లల్లో చాలామంది ఇక్కడ. ఇంక ఏం పెట్టాలనేది నాకు ఐడియా రావట్లేదు. తక్కువలో ఏదన్నా షాప్ ఎలాంటి కొట్టు పెట్టుకుంటే బాగుంటుంది అనేది మీకు తెలిస్తే నాకు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, నేను ఇంట్లో పెట్టుకుంటాను. ఇగోండి ఇంక దువ్వెనలు కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం డస్ట్గా ఉన్నాయి, ఇంకా నీట్గా బ్రష్ తోటి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక బ్రష్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్ ఇవి క్లీన్ చేయటానికి. కొత్తదేం కాదులేండి, ఇంకా మా వారు వాడంగా తీసేస్తున్నారు. మా వారు ఎక్కువ రోజులు వాడరు, నెల రోజులే వాడతారు. ఆ బ్రష్ ఇంకా హార్డ్గా అయిపోయింది, నాకు వద్దు, చిగుళ్ళల్లో గుచ్చుకుంటుందని చెప్పి తీసేస్తాడు. ఇంకా దాన్ని పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా దాంతోటే నేను దువ్వెనలు అవి క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. రెండు ఉంటుంది, వాళ్ళ ముగ్గురికి ఒకటి, నాకు ఒక సపరేట్గా నాకు ఒక దువ్వెన పెట్టుకుంటాను అనమాట. వాళ్ళ ముగ్గురికి ఒక దువ్వెన ఉండిద్ది ఫ్రెండ్స్, అందరికీ ఒక దువ్వెన ఎందుకులే అని చెప్పేసి వాళ్ళ ముగ్గురికి ఒకటి పెట్టి నేను ఒక దువ్వెన వాడుకుంటాను. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సపరేట్ దువ్వెనలు పెట్టుకోవాలి. అంటే చుండ్రు ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకళ్ళి ఒకళ్ళకి వచ్చేస్తాయి కదా. మా ఇంట్లో టవల్స్, సబ్బు, దువ్వెనలు మాత్రం ఎవరి వాళ్ళకి సపరేట్గా పెట్టుకుంటాం అన్నమాట. మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి. దువ్వెనలు, సబ్బులు, టవళ్ళు ఎవరి వాళ్ళకి సపరేట్గా పెట్టుకోండి. ఇగోండి క్లీన్ చేసేసాను, నీట్గా ఉన్నాయా లేవా అని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Take care, bye.